హాయ్ అండి, హలో, నమస్తే. ప్రధానంగా సినీ నటుడు అల్లు అర్జున్ని ఆ మధ్య పోలీసులు అరెస్ట్ చేశారు. దాని తర్వాత కోర్టులో హాజరుపరిచారు. ఒక రోజంతా కూడా అంటే ఈవినింగ్ నుంచి మరుసటి రోజు ఉదయం వరకు కూడా ఆయన జైలు జీవితం గడపడం జరిగింది. అంటే ఎంతో లగ్జరీగా ఉండి కనీసం భవిష్యత్తులో జైలు వరకు మనం వెళ్తామా అనే ఆలోచన కూడా లేనటువంటి స్టార్ హీరోని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఆ సంధ్యా సినిమా ట్యాక్సీకి సంబంధించిన ఇష్యూలో. అయితే ఇక్కడ వా ఆమె అయితే చనిపోయింది. బట్ ఆ శ్రీతేజ్ వాళ్ళ బాబు ఇప్పటి వరకు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అల్లు అర్జున్ పోలేదు, బట్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్నగారు అల్లు అరవింద్ కానీ వీళ్ళందరూ కూడా పోయి పరామర్శించారు. వాళ్ళు ఆర్థికంగా ఏదో చేస్తున్నారు. బట్ ఇక్కడ ఒక సోషల్ మీడియాలో కానీ లేదంటే రకరకాలుగా వార్తలు కానీ ఇట్లా మీడియాలో రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. అంటే కో అంటే కోర్టుకున్న ఆదేశాల ప్రకారం అల్లు అర్జున్ రాలేదు అక్కడికి శ్రీతేజ్ చూడడానికి అన్నట్టు కూడా వాళ్ళ నాన్నగారు ఏదో చెప్పినట్టు తెలుస్తాను. అయితే జైలుకు పోయి వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఉన్న అగ్ర హీరోలు కానుంచి అగ్ర దర్శకులు కానుంచి అగ్ర డైరెక్టర్లు లేదంటే రకరకాల స్థాయిలో ఉన్న వాళ్ళంతా కూడా అల్లు అర్జున్ చుట్టూ తిరిగారు. చుట్టూ తిరిగారు, నిజం ఇది, చుట్టూ తిరిగారని మనం అనాలి. ఎందుకంటే ఓకే, చట్ట ప్రకారం అది పొరప జరిగింది, అది ఆయన కూడా మనం ఎందుకంటే దీంట్లో యాక్సెప్ట్ చేయాలి. సంధ్యా టాకీస్ దగ్గరికి వెళ్తే ఇట్లా తొక్కిసలాట జరుగుతుంది, పాపం అతను కూడా తెలియదు అల్లు అర్జున్కి. సరే వెళ్ళాడు, పొరపాటున టక్కన అక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది. అది ఆయన టక్కన కారు దిగడం, దాని తర్వాత అక్కడ చూసేదానికి నేరుగా తోపులాట జరగడం, ఇంత లోపల బిడ్డతో పాటు ఉన్నటువంటి ఆ మహిళ ఆమె ఆ జనాల్లో కింద పడి చనిపోవడం, బిడ్డకు కూడా ఇంకా కూడా సీరియస్గా ఉంది. డాక్టర్లు కూడా లాంగ్ టైం చాలా సమయం పడుతుంది ఆ పిల్లగాడు ఆ శ్రీతేజ్ కూడా కోలుకోవడానికి అంటూ కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇది మీరు అక్కడికి వచ్చిన దానివల్లనే కదా, వచ్చి ఇంత క్రౌడ్ మూమెంట్లో ఇంత మళ్ళీ కార్ దిగి ఇవి చేసిన దానివల్లనే కదా ఆ మహిళ చనిపోయిందంటూ కూడా పోలీసులు కేసు పెట్టారు. అందువల్లనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామంటూ కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. సరే, అది అన్ని చట్ట ప్రకారం జరిగాయి. అయితే ఇక్కడ వస్తున్న డిమాండ్ ఏరా అంటే అల్లు అర్జున్ జైలు నుంచి వచ్చేసిన తర్వాత ఆయన పరామర్శించడానికి ఇంతంత మంది వచ్చి వచ్చి వెళ్తున్నారు. బట్ ఆ ఇన్సిడెంట్లో శ్రీతేజ్ అనే పిల్లగాడు చావు బతుకుల్లో కొట్టామిట్టాడుతున్నాడు ఆసుపత్రిలో. ఏ ఒక్కరన్నా ఏ ఒక్క సినిమాకి సంబంధించిన పెద్దలైనా సరే అతను పోయి ఆ బిడ్డను పోయి చూసారా? అదే మీ ఇళ్ళలో ఎవరైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ వస్తే కేవలం అంటే అల్లు అర్జున్ ఇక్కడ కూడా స్వార్థం, అల్లు అర్జున్ పోయి పరామర్శించకపోతే ఏమనుకుంటాడో, రేపొద్దున మన సినిమాలో నటించడానికి ముందుకు వస్తాడో రాడో, లేదంటే రేపు మనం అతనికి ఎట్లా మొహం ఎత్తి చూపించాలి, ఇట్లా రకరకాల కొంతమంది ప్రేమతో పోతే, కొంతమంది ఈ రకంగా స్వార్థంతో పోతే, కొంతమంది ఏమనుకుంటాడో అనే ఉద్దేశంతో కొంతమంది పోతే, ఒకవేళ మనం కనిపించకుండా పోతే అంటే అరెస్ట్ అయినాను, నేను బయట వచ్చినాను, ఇంకా రాలే, ఇట్లా రకరకాల కామ్ అంటే ఇట్లా ఏమన్నా అల్లు అర్జున్ రేపు పొద్దున కనపడినప్పుడు అడుగుతాడేమో అనే దీంతో పోయి ఆయన పోయి పరామర్శించారు. పరామర్శించింది తప్పు పట్టట్లేదు, ఇక్కడ వెళ్ళేసి రండి, పరామర్శించండి. కానీ ఆ బిడ్డ కూడా ఆ బిడ్డను కూడా మీరు పోయి పరామర్శించుంటే ఆదర్శంగా ఉండేది. ఎందుకంటే అల్లు అర్జున్కి ఓకే, చట్ట ప్రకారం మనం దాన్ని తప్పు పట్టకూడదు, పోలీసులు చర్యలు తీసుకున్నారు, సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈయన పోయి పరామర్శించుండొచ్చు, ఓ ఇట్లా జరగకూడదు, జరిగిపోయింది, సరే రైట్ ఓకే చెప్పేసి ఆయన్ని విష్ చేసి రావచ్చు. అట్ the same time ఆ బిడ్డను కూడా పోయి పరామర్శించుంటే వాళ్ళ తల్లిదండ్రుల ఆనందం ఎంత ఉంటుంది. అదేవిధంగానే సామాన్య ప్రజల్లో ఏ విధంగా ఉంటుంది ఆ రకమైనటువంటి ఫీలింగ్, కనీసం ఆ పరిస్థితి ఎవరు కూడా చేయలేదు. దీన్నే చాలామంది నెటిజన్స్ తప్పుపడుతున్నారు. ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా స్వార్థం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో అన్నాడు, అంటే ఏమని, వీళ్ళు అంటే సినిమా ఇండస్ట్రీలో నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళు వ్యా అంటే దాన్ని ఏమంటారు, ఈ రియల్ ఎస్టేట్ చేస్తాము, పెట్టుబడి పెడతాము, కోట్లు సంపాదించుకుంటాము. అదే స్థాయిలోనే సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు పెట్టుబడి పెట్టారు, సినిమాలు తీస్తున్నారు, ఆ సినిమాలు అమ్ముకుంటున్నారు, కోట్లు సంపాదించుకుంటున్నారు. అంతేగాని భారత్ పాకిస్తాన్లో పోయి యుద్ధం చేయలేదు కదా, దేశానికి సేవ చేయలేదు కదా అనేటటువంటి కామెంట్స్ ఆ మధ్య చేయడం జరిగింది. ఇది నిజమవుతోంది అక్కడ. నిజంగా మీరు సేవా దృక్పథంతో లేదంటే ఇక్కడెక్కడ కూడా అల్లు అర్జున్ చూడి చూసింది పరామర్శించడానికి తప్పు పట్టట్లే. ఇది జరిగినప్పుడు అది కూడా చేస్తుంటే మీరు సినిమా ఇండస్ట్రీలో పెద్దలుగా నిజంగానే మీరు పెద్దలుగా ఉండేవాళ్ళు. మరి ఆడెక్కడా కూడా పోయి ఆ బిడ్డను పరామర్శించలేదు. ఆ కుటుంబ సభ్యుల్ని ఆల్రెడీ వాళ్ళ తల్లిగారు చనిపోవారు, అనాథైనాడు ఆ పిల్లోడు, వాళ్ళ పోయి ఎక్కడ కూడా పరామర్శించలేదు అనేది ఇప్పుడు నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. ఎక్కడైనా సరే ఒకవేళ మీరు అతనికి ఆ బిడ్డకి ఆర్థిక సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ కనీసం మేమంతా ఉన్నాం అనే ఒక సపోర్టు, సాటి మనిషిగా ఒక సపోర్ట్ ఇవ్వాలనేది ప్రధానంగా నెటిజన్స్ కోరుతున్నారు. చూద్దాం, ఇకనైనా సరే సినిమా ఇండస్ట్రీలో పెద్దలు అలాంటి నిర్ణయం ఆలోచన చేస్తారా చేయరా.